మనం సహజంగా ఎక్కడైనా అద్భుతం జరిగితే మనం అది తెలుసుకుని ఎంతో ఆశ్చర్యపడుతూ ఉంటాము. మనం ఆశ్చర్యపడేదే కాకుండా నలుగురికి కూడా ఆ అద్భుతాన్ని చెప్పి మరి సంతోషిస్తాం కదా. మరి అలాంటి ఎన్నో అద్భుతాలు చూసే తెలుసుకునే మనకి మన చుట్టూనే ఏడు అద్భుతాలు ఉన్నాయని మరి ఎంతమంది గ్రహిస్తున్నారు అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాము. మన చుట్టూ ఏడు అద్భుతాలు ఉన్నాయి. అందులో మొదటిది తల్లి. మనల్ని ఈ లోకానికి పరిచయం చేసిన వ్యక్తి తల్లి. మనకు జననం ఇవ్వడానికి మరణం దాకా వెళ్ళి వచ్చినది తల్లి. అది మనకి మొదటి అద్భుతం అన్నమాట. రెండవది తండ్రి. మన కళ్ళల్లో ఆనందాన్ని చూడాలని తన కన్నీళ్లను దాచేస్తాడు. మన పెదవులపై చిరునవ్వును చూడాలని తన కష్టాలను దాచేస్తాడు. దుఃఖాన్ని తాను అనుభవిస్తూ సంతోషాన్ని మాత్రమే మనకు ఇచ్చేవాడు తండ్రి. అదేనండి మన తండ్రి. గొప్ప అద్భుతం కదా ఇది, రెండో అద్భుతం అన్నమాట. ఇక మూడవదిగా తోడబుట్టిన వాళ్ళు. మన తప్పులను వెనకేసుకురావడానికి, మనతో పోట్లాడడానికి, మనకు నేను ఉన్నా అనే ధైర్యం ఇవ్వడానికి వచ్చే బంధమే వీళ్ళనమాట. ఒక్కోసారి వీళ్ళలో కూడా పగలు ద్వేషాలు ఉంటాయండోయ్. ఎన్ని ఉన్నా కూడా తోడబుట్టిన వాళ్ళు మనకి కష్టంలోనూ సుఖంలోనూ తోడుగా ఉండేవాళ్ళు అన్నమాట. ఇది మూడవ అద్భుతం. ఇకపోతే నాలుగవదిగా స్నేహితులు. మన భావాలను పంచుకోవడానికి, మంచి చెడు అర్థం అయ్యేలా చెప్పడానికి, ఏది ఆశించకుండా మనకు దొరికిన స్నేహితులు. ఒక్కోసారి మనం బాధల్లో ఉంటాం, కష్టాల్లో ఉంటాం, ఎవరితో ఒకరికి మన బాధను పంచుకోవాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఒక మంచి స్నేహితుడు ఉంటే బాగుండును కదా అనిపిస్తుంది కదా. మరి అలాంటి అద్భుతమే ఇది నాలుగవ అద్భుతం, స్నేహితులు. ఐదవ అద్భుతం భార్య భర్త. ఈ ఒక్క బంధం కోసం అన్ని బంధాలను ఎదిరించేలా చేస్తుంది. కలకాలం తోడు ఉంటూ ఇన్ని రోజులు తోడు ఉన్న అన్ని బంధాల కంటే ఈ బంధం ఇంకా గొప్పదని నిరూపిస్తుంది. భార్య భర్త అర్థం చేసుకునేవారు దొరికితే ఇది గొప్ప అద్భుతమే వారి జీవితంలో.
ఇంకా ఆరవ అద్భుతం పిల్లలు. మనలో స్వార్థం మొదలవుతుంది. మన పిల్లలు బాగుండాలని పదే పదే మనసు ఆరాటపడుతుంది. వారి ఆలోచనలే ఎప్పుడు చుట్టూ ఉంటాయి. వారి కోసమే మాత్రమే గుండె కొట్టుకుంటూ ఉంటుంది. వారి కోసం ఏదో ఒకటి త్యాగం చెయ్యని తల్లిదండ్రులు అసలు ఉండరేమో. పిల్లల కోసం ఏదైనా చేస్తారు, ఎంత త్యాగమైనా చేస్తారు తల్లిదండ్రులు. ఇది ఆరో అద్భుతం. ఇకపోతే ఏడో అద్భుతం ఏమిటా అని ఆలోచిస్తున్నారా? అది మనవళ్ళు, మనవరాళ్ళు. ఇది కూడా ఒక అద్భుతమే. వీరి కోసం ఇంకా కొన్ని రోజులు బతకాలని ఆశ పుడుతుంది మరి ఈ తల్లిదండ్రులకి. వీరితో కలిసి ఆడుకోవడానికి వయసును మరిచిన మనమే ఒక అద్భుతం. మళ్ళీ పసిపిల్లలు అయిపోతాం వారితో ఆడుకోవాలని. ఇంకా కొన్నాళ్ళు మనం బతుకుంటే బాగున్ను, వీళ్ళని వీళ్ళ పిల్లల్ని కూడా చూడాలని గొప్ప ఆశ మనలో కలుగుతుంది కదండి. ఇవే మన జీవితంలో మనకి కలిగినటువంటి అద్భుతాలు. వీరు మన జీవితానికి దొరికిన ఏడవ అద్భుతం. ఇలా అద్భుతాలన్నీ మన చుట్టూ ఉంటే అక్కడెక్కడో వెళ్ళి వెతుకుతుంటాం. మరి కాసింత ప్రేమ దొరికితే చాలు, ఇంకెన్నో అద్భుతాలు మన సొంతం అవుతాయి. చిన్న పలకరింపు చాలు మరి మనల్ని ఆ అద్భుతంగా చూడడానికి. అందుకే అందరినీ చిరునవ్వుతో స్వాగతించి మరో అద్భుతాన్ని మనం సృష్టించేద్దాం.